అప్పుడప్పుడు తవ్వకాల్లో ఆసక్తికరమైన పురాతన వస్తువులు బయటపడుతుంటాయి. అనుకోకుండా లభించే ఈ వస్తువులు శాస్త్రవేత్తలను ఆశ్చర్యానికి గురిచేస్తుంటాయి. తాజాగా అమెరికాలోని నార్త్ డకోటాలో బొగ్గుగని కార్మికులకు మంచుయుగం నాటి ఏనుగు భారీ దంతం లభ్యమైంది. బ్యూలాలోని ఫ్రీడమ్ గనిలో దొరికిన పదివేల ఏళ్లకు పైగా వయసున్న ఈ దంతం ఏడు అడుగుల పొడవుంది. దీని బరువు ఇరవై రెండు కిలోల పైనే. పురాతన జంతు శాస్త్ర పరిశోధకుడు జేఎఫ్ పర్సన్ వెంటనే ఆ ప్రాంతానికి వెళ్లి పరీక్షించారు. అది ఇప్పటికీ పాడవకుండా ఉండటం పట్ల ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. పూర్వీకులు ఈ భారీ ఏనుగులను Mammoth అని పిలిచేవారు. కొన్ని మిలియన్ల సంవత్సరాల క్రితం, అంటే డైనోసార్లు మనుగడ సాగించిన కాలంలో ప్రపంచంలోనే అతిపెద్ద ఏనుగులు భూమిపై ఉండేవని పరిశోధకులు కనుగొన్నారు. ఆ ఏనుగులను మముత్లు అని పిలిచేవారు. ఇప్పుడు నాటి కాలపు ఏనుగు దంతం బయటపడటం విశేషం. దీనిని అద్భుతమైన ఆవిష్కరణగా నిపుణులు పరిగణిస్తున్నారు. బరువు ఇరవై రెండు కిలోలకు మించి ఉంది. శాస్త్రవేత్తలు Mammoth ఏనుగు దంతాన్ని తదుపరి పరిశోధన కోసం సురక్షితంగా భద్రపరిచారు. భారీ సైజులో ఊలుతో ఉండే మంచు ఏనుగు Mammoth అంతరించిపోయే ముందు మనుషులతో కలిసి నివసించాయని గత పరిశోధనలో తేలింది. ఇప్పుడు ఉన్న ఇంగ్లాండ్లోని పలు ప్రాంతాలలో సుమారు పన్నెండు వేల ఎనిమిది వందల ఏళ్ల క్రితం వరకు ఇవి సంచరించాయని గతంలో భావించారు. తొలితరం మానవులు సుమారు పదివేల ఐదు వందల ఏళ్ల క్రితం ఈ ప్రాంతానికి వచ్చిన సమయంలో కూడా ఇవి ఇక్కడ ఉన్నాయని నిర్ధారించారు. గతంలో పరిశోధనలో పశ్చిమ మధ్య ప్రాంతంలో మానవులు వాటిని చంపేశారని చెబుతూ వచ్చారు. అయితే దీనికి భిన్నంగా ఈశాన్య ప్రాంతాల్లో మమోతులు మానవులతో కలిసి చాలా కాలం జీవించాయని పరిశోధకులు వెల్లడించారు. ఇప్పటి వరకు పరిశోధనలో మమోతులు అంతరించిపోవటానికి మానవుల వేటతో పాటు ఈ ప్రాంతంలో మంచు కరిగిపోవటం కూడా కారణమని తాజా పరిశోధనలో తేలింది.